అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మన భారతీయులందరూ కూడా ఎంతో ఆనందించే విషయం, ఎంతో గర్వించదగ్గ విషయం జరగబోతోందండి. అదే అయోధ్యలో Ramamandir నిర్మాణం. ఏముందండి, దేవుడికి ఒక గుడి కడుతున్నారు, అది కొంచెం పెద్ద ఎత్తున కడుతున్నారు. దీనిలో ఆనందించే విషయం, గర్వపడాల్సిన విషయం ఏముంది అని ఎవరన్నా అనుకోవచ్చండి. కానీ ఒక మనిషి పుట్టుకు పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఎలా నడుచుకోవాలి, ఎలా వారి వ్యక్తిత్వం ఉండాలి అనేది చెప్పటం కాదండి, ఆచరణలో చూపించినది శ్రీరామచంద్రుడు. అది ఒక అభూత కల్పనో లేకపోతే మరొకటో మనకు కనిపించని దేవుడో కాదండి. మనలాగా మన భూమి మీద నడయాడిన మహానుభావుడు శ్రీరామచంద్రుడు. మీరు రాముణ్ణి దేవుడిగా పూజిస్తున్నారు, ఆయన ఒక మహారాజు అయ్యుండొచ్చు అంతే, మంచి రాజు అంతే, ఆయన్ని దేవుడు ఎందుకు చేశారు అని ఒక పెద్ద మెసేజ్ పెట్టారండి ఎవరో. ఏమంటే చరిత్ర పుటల్లోకి వెళితే రాజ్యం కోసం కన్న తల్లిదండ్రుల్ని కారాగారంలో పెట్టేయటం, చంపేయటం, కళ్ళు కాళ్ళు పీకేయటం, ఇటువంటివి చేసిన వాళ్ళ చరిత్రలు ఎన్నో చదువుకున్నాం మనం. అలానే రాజ్యం కోసం అని చెప్పి అన్నదమ్ముల్ని, పసికోనలైన వాళ్ళ బిడ్డల్ని కూడా చంపి అవతల పడేసిన వాళ్ళని, వాళ్ళ కథల్ని చరిత్రలో ఎన్నో చదువుకున్నామండి. మనం దాని నుంచి ఏం నేర్చుకోవాలండి అంటే రాజ్యం కోసమనో ఆస్తి కోసమో ఎదుటి వాళ్ళని ఎలాంటిదైనా పని చేసేయచ్చు అనేది నేర్చుకోవాలా? అదే రాముడి కథ అయిన రామాయణాన్ని తీసుకోండి. రామాయణంలో ప్రతి ఒక్క క్యారెక్టర్ మనం క్యారెక్టర్గానే తీసుకుందామండి, దేవుడని నేను చెప్పట్లేదు, క్యారెక్టర్గానే తీసుకుందాము. ఎంత అత్యద్భుతమైన వ్యక్తిత్వంతో వెలిగిపోయే క్యారెక్టర్లండి. అందులో 100లో 1% మనం ఆచరించిన, 1% మనం ఓన్ చేసుకున్న మన జీవితం ధన్యం అయిపోయినట్లే అనిపిస్తుందండి. ఉదాహరణకి శ్రీరామచంద్రుడిని తీసుకుంటే తెల్లారితే రాజ్య పట్టాభిషేకం జరగబోతోందండి ఆయనకి. తండ్రి పిలిచి, నాయన నువ్వు అడవులకి వెళ్ళిపోవాలి అంతే, తండ్రి చెప్పిన అదే మాట. మారు మాట్లాడకుండా శ్రీరామచంద్రుడు కట్టుబట్టలతో భార్యతో కారు అడవులకు ప్రయాణమై వెళ్ళిపోయాడండి. ఇంతకు మించిన మంచి కొడుకు, పుత్రుడు ఎవరికుంటారండి? కొడుకుగా ఆయన ఆదర్శంగా తీసుకోవచ్చు కదా. అలానే అన్నగారు అరణ్యవాసానికి వెళ్తున్నారు. మారు మాట్లాడకుండా అన్నగారితో పాటు నేను కూడా వెళ్తాను అని లక్ష్మణస్వామి కూడా బయలుదేరి ఆయనతో పాటు రాజభోగాలన్నీ వదులుకుని వెళ్ళిపోయాడు. ఆయనేమీ వెళ్ళక్కర్లేదు, తండ్రి ఆయన్ని అడగలేదు లక్ష్మణస్వామి. కానీ లక్ష్మణుడు కూడా అన్నగారితోటి వెళ్ళిపోయాడు. అన్న వదినల సేవే నా పరమార్థం అనుకుని ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇంతకు మించిన గొప్ప తమ్ముడు ఎవరుంటారండి?
సరే, అన్నగారు రాజ్యం వెళ్ళిపోయారు. రాజ్యం వదిలేసి పట్టాభిషేకం చేసుకున్న భరతుడు అన్నగారిని వెతుక్కుంటూ వచ్చాడు. నువ్వు లేని రాజ్యం నాకు వద్దన్న, నీ పాదుకలు ఇవ్వు, వాటిల్నే పరమావధిగా నేను పూజిస్తాను అని చెప్పి అన్నగారి పాదుకల్ని తల మీద పెట్టుకుని తీసుకుని వెళ్ళి పట్టాభిషేకంలో సింహాసనం మీద ఆ పాదుకల్ని పెట్టి 14 ఏళ్ళు రాజ్యం చేసిన భరతుడికి మించిన మంచి తమ్ముడు ఎవరుంటారండి? సీతాదేవిని తీసుకోండి. భర్త అడుగుజాడల్లో నడవటమే పరమావధి అనుకున్నదా. అరణ్యవాసానికి వెళ్ళి ఎన్నో అగచాట్లు పడింది, ఎన్నో కష్టాలను పడింది. ఏ స్త్రీ పడనటువంటి కష్టాలను అవమానాలను ఎదుర్కొన్నావిడ అంటే సీతాదేవిని మించిన స్త్రీ మరొక ఆమె లేదండి. కానీ దించిన తల ఎత్తలేదు, పెదవి విప్పి మాట్లాడలేదు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా సరే రావణాసురుడి వంక కన్నెత్తి కూడా చూడని ఆవిడ వ్యక్తిత్వం ఏం వ్యక్తిత్వం అండి? అంత గొప్ప వ్యక్తిత్వంలో ఒక్క 1% ప్రతి స్త్రీ పొందినా చాలా అనిపిస్తుంది కదండి. అలానే రావణాసురుణ్ణి తీసుకున్నా అండి, మహాభక్తుడు, శివభక్తుడు, ఎంతో గొప్పగా లంకని తీర్చిదిద్దుకున్న మహాచక్రవర్తి ఆయన. కానీ ఆయనలో ఉండే ఒక చెడ్డ గుణం వల్ల ఒక చెడుగా ఆయన పోర్ట్రేట్ చేయబడ్డాడు. కానీ ఆయనలో కూడా ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి. కానీ అతి ఘోరమైన ఒకే ఒక చెడ్డ గుణంతో ఆయన మొత్తం అసలు చరిత్ర కాదు, మనం బ్రతికినంతకాలం రావణాసురుడు అనగానే మనకి ఒక చెడ్డ వ్యక్తిని గుర్తు తెచ్చుకునేలాగా అయిపోయింది. అంటే ఏ లక్షణం మనం తీసుకోకూడదు అనేది కూడా మనకు అందులో అర్థమవుతుంది కదండి. అలానే ఆంజనేయ స్వామిని తీసుకుంటే అండి, ఆయనకు మించిన నమ్మిన పంటు ఎవరన్నా ఉంటారా అండి? ఇన్ని వందల ఏళ్ళు వేల సంవత్సరాలు అయిపోయినా సరే బంటు అనగానే మనకి గుర్తుకొచ్చే పేరేంటండి? హనుమంతుడు. నమ్మకం అనగానే గుర్తు వచ్చే పేరేంటండి? హనుమత్ స్వామి. ఆయన నుంచి 1% తీసుకున్నా చాలు కదండి. తండ్రి వెళ్ళిపోమన్నప్పుడు ఒక కొడుకుగా తల వంచుకుని ఎలా వెళ్ళిపోయాడో, భార్యని వేరే అతను చెరబడితే భర్తగా ఎలా భార్యని సంరక్షించుకుని తెచ్చుకున్నాడో, అలానే ప్రజారంజకమైన రాజ్యపాలన రామరాజ్యాన్ని పాలించాడు మహారాజుగా. అదే ప్రజల్లో ఒక చిన్న వ్యతిరేకత, ఒక అతని మనసులోకి ఒక్క వ్యతిరేకత వస్తే కూడా దాన్ని కూడా శిరస వహించి భార్యను అడవులకు పంపించేశాడు. అక్కడ ప్రజారంజకంగా పాలించే రాజు మాత్రమే అండి, అంతే. అక్కడ తన స్వార్థానికి నా భార్య, నా సుఖం, నా బిడ్డలు అని ఆయన ఆలోచించలేదు. ఇంతకు మించిన గొప్ప రాజు ఎవరుంటారండి? సీతాదేవి కూడా ఆవిడ పూర్తి సమ్మతితోనే భర్తని వదిలిపెట్టి వెళ్ళింది. ఎందుకంటే అక్కడ భార్యాభర్తలుగా కాదండి, ఒక మహారాజుగా ఆయన తన పాత్రను పోషించాడు. సీతాదేవి కూడా ఆవిడ సమ్మతితోనే ఆవిడ అడవులకు వెళ్ళిపోయింది. ఆవిడ బాధ్యతని ఆవిడ నిర్వర్తించారు. పండంటి బిడ్డల్ని ప్రసవించి లవకుశుల్ని అందించారు.
అలానే రాముడు మళ్ళీ తర్వాత ఒక 10 ఏళ్ల తర్వాత వచ్చి సీతాదేవిని రమ్మంటే అక్కడ సీతాదేవి వ్యక్తిత్వం మనకి కనిపిస్తుందండి. మళ్ళీ భర్త దగ్గరికి వెళ్ళదావిడ. వద్దు స్వామి, నా జన్మ చరితార్థమైంది చాలు అని చెప్పి తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుంది, భూదేవి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంతకు మించిన గొప్ప వ్యక్తిత్వం ఏముంటుందండి? అంటే రావణాసురుడు తీసుకువెళ్ళిపోయినప్పుడు ఆవిడ తల వంచుకుని కూర్చుని ఉన్నారు. హనుమంతుడు వచ్చి తీసుకువెళ్తానన్నా సరే లేదు, నా భర్తే వచ్చి తీసుకువెళ్ళాలి, అతన్ని సంహరించి నన్ను తీసుకువెళ్ళాలి అంతే. ఆవిడ అలానే ఉన్నది. హనుమంతుడు తీసుకువెళ్ళాలంటే 2 సెకండ్లలో వెళ్ళిపోవచ్చు కదండి. ఆవిడ రాముడి దగ్గరికి వెళ్ళలేదు. అక్కడ ఆవిడ వ్యక్తిత్వం ఉన్నది. అలానే రావణ సంహారం అంతా జరిగిన తర్వాత రాముడి దగ్గరికి వచ్చినప్పుడు ఎవరన్నా ఏదన్నా ఒక మాట అనవచ్చేమో అనే ఉద్దేశంతో అగ్ని ప్రవేశం చేస్తుందండి సీతాదేవి. ఆవిడ మళ్ళీ చక్కగా పువ్వులాగా బయటకు వచ్చి అగ్నిహోత్రుడే ఆవిడ్ని రామచంద్రుడికి అందజేస్తాడు. ఇంతకు మించిన గొప్ప వ్యక్తిత్వం ఏముంటుందండి? అదే వ్యక్తిత్వంతో భర్త వెళ్ళిపోమన్నా వెళ్ళిపోయింది, తన బాధ్యతని తాను నిర్వర్తించింది. మళ్ళీ భర్త వెనక్కి రమ్మంటే అక్కడ మళ్ళీ తల వంచుకుని వెళ్ళలేదండి ఆవిడ. తల్లి దగ్గరికి, భూదేవి దగ్గరికి వెళ్ళిపోయింది. ఒక స్త్రీ ఎలా ఉండాలో తెలియచెప్పటానికి ఇంతకన్నా గొప్ప విశేషాలు, గొప్ప ఉదాహరణలు కావాలా అండి? ఒక స్నేహం ఎలా ఉండాలి రాముడి నుంచి నేర్చుకోవాలి. ఒక రాజ్యపాలన ఎలా ఉండాలి రాముడి నుంచి నేర్చుకోవాలి. ఒక అన్నయ్య ఎలా ఉండాలి రాముడి నుంచి నేర్చుకోవాలి. ఒక కొడుకు ఎలా ఉండాలి రాముడి నుంచి నేర్చుకోవాలి. అలానే చాలామంది అనుకుంటారు ఒక భర్త ఎలా ఉండాలి అంటే రాముడి నుంచి నేర్చుకోకూడదని. రాముడి నుంచే నేర్చుకోవాలండి. భార్య ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నా సరే, ఆయన ఎంత దూరమైనా ప్రయాణించాడు. సముద్రాన్ని అవలీలగా దాటి వెళ్ళి మరీ సంహారం చేసి భార్యని తెచ్చుకున్నాడు. అక్కడ ఒక మంచి భర్తగా ఆయన నిరూపించుకున్నాడు. మిగతావి ఆయన అరణ్యానికి పంపటం ఇవన్నీ ఏంటంటే అక్కడ రాజుగా ఆయన క్యారెక్టర్. నిజానికి రాముడు అరణ్యవాసానికి వెళ్ళలేదనుకోండి, ఎలా ఉండేది ఒక్కసారి ఊహిస్తే మనకే అర్థం అవుతుంది. ఆ అంతఃపురంలోనే ఉండేవాడు, మా అయితే రాజ్యపాలన బాగా చేసేవాడు, అంతే, మంచి రాజుగా ఉండేవాడు, అంతే కదండి. కానీ ఒక దేవుడిగా కీర్తింపబడటానికి ఆయన పడిన కష్టాలు, ఆ కష్టాలను ఎదుర్కొన్న తీరు, అలానే వాటి కోసం ఆయన సమకూర్చుకున్న సైన్యం కానీ అన్నీ కూడా మనం అందరం ఆచరించవలసిన మార్గం అనమాట అండి ఇది. ఆయన అంతఃపురంలో ఉండి రాజ్యపాలన చేస్తే మనం ఏం ఆచరించే వాళ్ళమండి? ఆయనకేంటి మహారాజు, ఆయన మంచిగా రాజ్యపాలన చేశాడు, మనలాగా పుట్టి మనలాగా కష్టాలు పడి ఉంటే అందరికీ తెలిసేది అని అనుకుంటాం కదండి. ఆయన కూడా అన్ని కష్టాలు పడ్డాడు.
కాలినడకన అరణ్యవాసం అంతా అలా తిరుగుతూనే ఉన్నాడు. కందమూలాలు తిన్నాడు, నానా అగచాట్లు పడ్డాడు, భార్యను పోగొట్టుకున్నాడు, కోతులతో స్నేహం చేశాడు. ఆయన ఎవరితో స్నేహం చేశాడండి? కోతి మూకని ఒక వానర సైన్యంగా మార్చుకున్నాడు ఆయన. అంటే ఒక రాజుకు ఉండవలసిన లక్షణం అండి. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అక్కడ ఉన్న వాటిల్ని నీకు అనువుగా మార్చుకోవటంలో తెలివితేటలు. రాజ్యపాలన అంటే ఉన్నదాన్ని రాజ్యపాలన చేయటం గొప్ప విషయం కాదండి. లేని చోట కూడా రాజ్యాన్ని సృష్టించుకోవటం అనేది చాలా గొప్ప విషయం. ఆ విషయాన్ని మనం శ్రీరాముడి నుంచి స్వీకరించాలి. ఏ విధంగా అంటే ఆయన అరణ్యంలో ఉన్నాడండి, రాజ్యం ఏమీ లేదు, ఒంటరిగా ఉన్నాడు, తమ్ముడు ఆయన ఉన్నారు. యుద్ధం చెయ్యాలి, రావణాసురుడు లాంటి ఒక బలవంతుడైన రాజు మీద యుద్ధం చేయాలి. ఆయనకి సైన్యం లేదు. అడవిలో ఏముంటాయండి? కోతి మూకని సైన్యంగా మార్చుకున్నాడండి. ఇంతకు మించిన గొప్ప రాజు ఎవరుంటారండి? ఆయన నుంచి మనం అది నేర్చుకోవాలా అక్కర్లేదు? ఇవన్నీ కూడా మన సమస్యలుగా మనం ఆపాదించుకున్నప్పుడు వాటిల్ని ఎలా ఫేస్ చేయాలి అన్నది రామాయణం చదివితే మనకు అర్థమవుతుంది. అందులో రాముణ్ణి ఒక దేవుడిగానో లేదా మనకి సంబంధం లేని వ్యక్తిగానో మనం పరిగణించినప్పుడు దండం పెట్టి ఊరుకుంటామండి. కానీ రాముణ్ణి మనతో పాటు మన భూమి మీద నడయాడిన ఒక మానవుడిగా మనం ఊహించుకున్నప్పుడు అందులోని మంచి విషయాలన్నీ మనం గ్రహిస్తామన్నమాట అండి. మామూలు మనలాగా మానవుడిగా జన్మించిన శ్రీరాముణ్ణి మనం దేవుడిగా పూజిస్తున్నాం. వీధి వీధిలా వాడవాడలా రామాలయం లేని ఊరు ఉండదండి. అంటే రాముడికి గుడి కట్టి అక్కడ భజనలు చెయ్యండి అని కాదండి, రామ మార్గంలో మనందరం పయనించాలి. రాముడిలోని లక్షణాలు ఆడ మగ ఎవరైనా సరే అండి, ఆ రామునిలోని లక్షణాలను మనం అంతో ఎంతో 1% చాలండి. 100%లో ఆయనకున్న క్వాలిటీస్లో 1% మనం ఓన్ చేసుకున్నా చాలండి, మన జన్మ చరితార్థం, మన జన్మ ధన్యం అయిపోయినట్లేనమాట. మనం ఈ విషయాలన్నీ కూడా మన పిల్లలకి చెప్తూ ఉండాలండి. ముఖ్యంగా నేను చెప్పేది ఆ విషయం గురించే చెప్తున్నాను. మనం ఎన్నో కథలు మనవి కానీ ఇప్పుడు ఫారెన్ ఇయ్యి అయ్యని ఇయ్యని బోల్డ్ అని మనం చెప్తూ ఉంటాము. ఫెరీ టైల్స్ కథలు అయ్యి ఏ చెప్తూ ఉంటాం కదండి. రాముడి కథని చెప్పాలండి. చిన్న వయసు నుంచే మనం పిల్లలకి రాముల్లోని వ్యక్తిత్వాలు మనం తెలియచేస్తూ ఉండాలి. అంటే ఏదైనా మనం వినటం ద్వారానే నేర్చుకుంటామండి. ఉదాహరణకి మనం ఒక అడవిలో ఉన్నామండి, ఒంటరిగా ఉన్నాం, ఏమీ వింటలేదు, పక్షుల అరుపులు కోతలు మాత్రమే వింటున్నాం. అయ్యే వస్తాయండి ఈ మాటలన్నీ వస్తాయా మనకి? అవే వస్తాయి కదా. అంటే కేవలం వినికిడి ద్వారానే మనం ఏదైనా సరే నేర్చుకుంటూ ఉంటాం. అటువంటిది మన పిల్లలందరికీ కూడా చిన్నప్పటి నుంచే రాముడి కథని, రామాయణాన్ని రామాయణంగా మనం చదివి వినిపిస్తే వాళ్ళకి అర్థం కాదు. రామాయణంలోని పలు ఘట్టాలను, రాముడు ఎలా పెరిగాడు, రాముడు ఎలా యుద్ధం చేశాడు, రాముడు ఎలా రాజ్యపాలన చేశాడు, రాముడు ఎలా రావణాసురుణ్ణి సంహరించాడు, ఆంజనేయ స్వామి కథలు, సీతాదేవి కథలు, ఇవన్నీ కూడా మనం మన పిల్లలందరికీ కూడా చెబుతూ పెంచాలండి. ఇది మాత్రం మన ఫ్యామిలీలో అందరికీ కూడా నా మనవి. చిన్న పిల్లలు పడుకునేప్పుడు వాళ్ళని నిద్రపుచ్చుతూ ఈ కథల్ని చక్కగా వాళ్ళకి మనసుకి హత్తుకునేలాగా తెలుసుకుని చెప్పండి. మీకు తెలిసింది చెప్పండి, తెలియందుంటే ఇప్పుడు యూట్యూబ్లో చాలా అన్నీ తెలిసిపోతున్నాయి కదండి, ఏ ఒక్కటైనా తెలిసిపోతుంది కదా. ప్రతి ఒక్క విషయాన్ని తార్కికంగా ఆలోచించి తెలియచేయండి. పిల్లలకి ఏదైనా సరే ఒక కథలాగా చెప్పేస్తే కథలానే వింటారు. దాన్ని ఎప్పుడైతే మనం తార్కికంగా విశ్లేషించి చెప్తామో అప్పుడు వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుందన్నమాట. మన ఈ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ కూడానండి రాముడి అడుగుజాడల్లో నడవాలని, ప్రతి ఒక్క వ్యక్తి రాముడంత గొప్ప వ్యక్తిత్వంతో వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. భారత ఖండంలో పుట్టిన మనమందరం కూడా ఎంతో గర్వించదగ్గ విషయం. రాముణ్ణి మించిన మంచి కొడుకు, రాముణ్ణి మించిన మంచి భర్త, రాముణ్ణి మించిన మంచి రాజు, రాముణ్ణి మించిన మంచి అన్నయ్య, రాముణ్ణి మించిన మంచి పాలకుడు, రాముణ్ణి మించిన మంచి యోధుడు ఈ భూమండలంలోనే లేడంటండి. అందరం ఆదర్శంగా తీసుకోవాలి. మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలందరికీ కూడా రాముని యొక్క కథలను కథలు కథలుగా చెప్పి ఆయన వ్యక్తిత్వాన్ని పిల్లలలో బాగా ఇంజెక్ట్ చేయాలండి. అంతే తప్ప రాజ్యం కోసం వాళ్ళని చంపేశారు, రాజ్యం కోసం ఎంతమందిని యుద్ధాలు చేసేశారు, ఇటువంటి మనం పిల్లలకి నేర్పకూడదండి. మన భావి తరాలకు రామయ్యలోని మంచి వ్యక్తిత్వాన్ని అంతా భావి తరాలకు తెలియచేస్తూ పిల్లలు ప్రతి ఒక్కళ్ళు కూడా గొప్పగా పెరగాలని, ప్రతి ఒక్కరూ రామయ్య చంద్రుడిలాగా శ్రీరామచంద్రుడిలాగా మంచి వ్యక్తిత్వంతో వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయోధ్య Ramamandiram గురించి కానీ, కొలువవ్వబోయే రామయ్య చంద్రుడి గురించి కానీ అవాకులు చవాకులు తెలియని వాళ్ళు ఏదన్నా మాట్లాడినా సరే చెంప పెట్టు పెట్టినట్లు సమాధానం చెప్పగలిగేలాగా మనం అందరం కూడా రామయ్య గురించి తెలుసుకోవాలని, మన పిల్లలకందరికీ ఆయన వ్యక్తిత్వాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.